సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర మొదలైంది. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ పవిత్ర ఉత్సవం జూలై పదిహేను వరకు మూడు రోజుల పాటు ఘనంగా జరగబోతోంది. Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. ఈ సంవత్సరం జాతరను మరింత వైభవోపేతంగా నిర్వహించేందుకు Telangana ప్రభుత్వం అన్ని శాఖలు సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేసింది. జూలై పదమూడున తెల్లవారుజామున నాలుగు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో Hyderabad జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారిని దర్శించుకుని తొలి పూజలు చేశారు. ఉదయం నాలుగు గంటల పది నిమిషాలకు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కుటుంబం తొలి బోనాలు సమర్పించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy పాల్గొని ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయం పరిసరాలు భక్తిమయ వాతావరణంతో నిండిపోయాయి. ఆషాఢమాసంలో జరిగే బోనాల జాతర Telangana సంస్కృతికి అద్దం పట్టే ఉత్సవం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం దాదాపు రెండు వందల పది సంవత్సరాల చరిత్ర కలిగిన పవిత్ర క్షేత్రం. పద్దెనిమిది వందల పదిహేనులో సూరటి అప్పయ్య అనే భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ జాతరలో భక్తులు పట్టుచీరలు, నగలతో అలంకరించుకుని తలపై బోనాలు మోస్తూ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. డప్పు చప్పుళ్లు, పోతురాజుల వీరంగాలు, ఘటాల ఊరేగింపులతో ఈ ఉత్సవం సందడిగా సాగుతుంది. లక్షలాది మంది భక్తులు ఈ జాతరలో పాల్గొనే అవకాశం ఉండడంతో ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. ఆలయ పరిసరాల్లో రెండు కిలోమీటర్ల పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. భక్తుల సౌకర్యార్థం ఆరు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇందులో బోనం సమర్పించే మహిళల కోసం రెండు, సాధారణ భక్తుల కోసం రెండు, దివ్యాంగు, సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఉన్నాయి. ఆర్టీసీ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి నూట డెబ్బై ఐదు ప్రత్యేక బస్సులను ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. భద్రతా దృష్ట్యా పదహారు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయం ఊరేగింపు ప్రాంతాల్లో డెబ్బై సీసీ కెమెరాలతో నిఘా కొనసాగుతోంది. విద్యుత్ సరఫరా, తాగునీటి వసతి, రోడ్ల శుభ్రత వంటి సౌకర్యాలపై ప్రత్యేకించి దృష్టి సారించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ, పోలీస్ శాఖ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వంటి శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. జూలై పద్నాలుగు సోమవారం రోజున జరిగే రంగం కార్యక్రమం ఈ జాతరలో ప్రధాన ఆకర్షణ. ఈ సందర్భంగా భవిష్యవాణి వినిపించడం సాంప్రదాయం. అదే రోజు అమ్మవారి అంబారీ ఊరేగింపు, పలహార బండ్ల ఊరేగింపు జరగబోతున్నాయి. రంగం సమయంలో మట్టి కుండపై భవిష్యవాణి వినిపించే సంప్రదాయం భక్తుల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం Telangana లో అత్యంత పవిత్ర క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంతో సంబంధం కలిగి ఉంది. బోనాల జాతర సమయంలో రాష్ట్రం నలుమూలల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తూ ఉంటారు. ఈ ఉత్సవం స్త్రీ శక్తిని, భక్తిని, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర రెండు వేల ఇరవై ఐదు Telangana సంస్కృతి, ఆధ్యాత్మికతలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ జాతరలో పాల్గొనే భక్తులకు అమ్మవారి దీవెనలు, ఆనందం, శాంతి లభించాలని కోరుకుందాం.